Hallelujah, hallelujah, hallelujah.
నిన్ను విడువను ఎడబాయనని వాగ్దానము చేసినటువంటి మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాం. నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని, నా నామము పెట్టబడిన వారందరినీ తెప్పించుము. నేనే వారిని కలగజేసి తిని, వారిని పుట్టించిన వాడను నేనే. దేవుడు మానవులను ఎందుకు సృజించాడు అనగా, మానవులమైన మనందరము దేవుని మహిమ కొరకు ఆయనను సేవించాలని, ఆయనను వెంబడించాలని, ఆయనతో మనము సహవాసము చేయాలని మానవులమైన మనలను ఆయన తన మహిమ కొరకే దేవుడు సృష్టించాడు. మనందరము దేవుని కొరకు జీవించవలసిన వారమై ఉన్నాం. అయితే మానవుడు దేవుని కొరకు జీవించటము మాని తన కొరకు తాను జీవించటము, దేవునికి తిరుగుబాటు చేసి దేవుని ఆజ్ఞలను అతిక్రమించి మానవుడు పాపము చేసి పాపాన్ని సంపాదించుకున్నాడు. ఇంకా కొంతమంది దేవుణ్ణి ఎందుకు సేవించాలి, సేవిస్తే ఏంటి లాభము అనేటువంటి వారు కూడా లేకపోలేదు. ఈ దినాన అనేక మంది దురభిప్రాయములో దేవునిని ఎందుకు సేవించాలి, ఆయన సేవిస్తే మాకు కలిసి వచ్చేదేంటని అనేక మంది దేవుని ఆజ్ఞలను అనుసరించి దేవుడు చెప్పినట్లు మనము జీవిస్తే మన జీవితంలో అభివృద్ధి చెందలేము అనేటువంటి ఒక తప్పుడు నిర్ణయానికి వచ్చేసి ఇది నాన్న ఎంతో మంది జీవిస్తున్నారు. దేవుని వాక్యము తెలియచేస్తుంది, ఎవరైతే యథార్థంగా దేవుణ్ణి సేవిస్తారో, ఎవరైతే దేవునిని యథార్థంగా వెంబడిస్తారో ఆయన ఎన్నడూ విడవడు, ఎడబాయినటువంటి దేవుడు, ఎన్నడూ ఆయన మనల్ని విడిచిపెట్టడు. ఈ దినాన మనందరము కూడా దేవుని మహిమ కొరకు జీవించవలసిన వారమైనాం. సహోదరి సహోదరుడా, ఈ రోజు నీ జీవితంలో ఎలాంటి పరిస్థితులలో మీరున్నా, ఎలాంటి కష్టాలను మీరు అనుభవిస్తున్నా, నిజముగా మీరు దేవునిని యథార్థంగా దేవునిని గనుక సేవిస్తే మీ పరిస్థితులన్నిటిలో ఆయన ఎన్నడను విడువక ఎడబాయక మీ జీవితాల్లో ఆయన ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము పదహారవ వచనాన్ని చదువుదాం. అంతట రాజు ఆజ్ఞయ్యగా బంట్రోతులు దానియేలును పట్టుకుని పోయి సింహముల గుహలో పడద్రోసిరి. పడద్రోయగా రాజు, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను. దానియేలు యథార్థంగా దేవుణ్ణి సేవిస్తున్నవాడు. దానియేలు యథార్థంగా సేవించడమే కాకుండా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి దానియేలు తగ్గింపు కలిగి దినమునకు మూడు మార్లు ప్రార్థన చేస్తున్న కారణము చేత అతను తీసుకుని వెళ్లి సింహాల బోనులో పడవేస్తారు. దానియేలును సింహాల బోనులో పడవేసినప్పుడు రాజు అంటాడు, దానియేలా, నీవు సేవించుచున్న దేవుడే నిన్ను రక్షించును అని తెలియచేస్తాడు. క్రీస్తునందు ప్రియా సహోదరి సహోదరుడా, ఈ లోకమే ఒక సింహాల బోను లాంటిది. ఈ లోకములో ఎవడని మృంగుదునా అని గర్జించు సింహము తిరుగులాడుతూ ఉంది. ఈ లోకమనే సింహాల బోనులో నుండి దేవుడు నిన్ను తప్పించాలంటే ఈ లోకములో కలుగుతున్న ప్రతి శ్రమ, శోధన, ఇబ్బంది, ప్రతికూల పరిస్థితులన్నిటి నుండి దేవుడు నిన్ను తప్పించాలంటే నీవు యథార్థంగా దేవుణ్ణి సేవించాలి. దానియేలు యథార్థంగా దేవుణ్ణి సేవించినప్పుడు సింహాలు దానియేలును ఏమీ చేయలేకపోయినాయి. ఎందుకు సింహాలు దానియేలును ఏమీ చేయలేకపోయినాయి అంటే దానియేలు యథార్థంగా దేవుణ్ణి సేవించాడు. దానియేలు ఆత్మ సంబంధమైన వ్యక్తి గనుక ఆత్మ సంబంధమైన వ్యక్తిని సింహాలు ముట్టలేకపోయినాయి. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినాన నీ జీవితంలో కూడా ఎలాంటి పరిస్థితుల్లోనా, ఒకవేళ ఈ లోకమనే సింహాల మధ్యలో నువ్వు సంచరిస్తున్నా దేవుడు నిన్ను కాపాడగలిగిన దేవుడు, నిన్ను తప్పించగలిగిన దేవుడు. దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవయో వచనాన్ని చదువుదాం. అతడు గుహ దగ్గరకు రాగానే దుఃఖ స్వరముతో దానియేలును పిలిచి, జీవము గల దేవుని సేవకుడువైన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగినా అని అతన్ని అడిగాను. అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించునుగాక. రాజు గృహ దగ్గరికి వచ్చి, దానియేలు, నీవు సేవిస్తున్న దేవుడు నిన్ను రక్షించిన అనగానే అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించునుగాక అని దానియేలు తెలియచేస్తాడు. దానియేలు దేవునిని సేవించిన కారణము చేత దేవుని దృష్టిలో దానియేలు నీతిమంతుడు గనుక దానియేలును నిర్దోషిగా దేవుడు ఆ సింహాల బోనుల నుండి దేవుడు తప్పించాడు. ఈ దినం మనము కూడా దేవునిని యథార్థంగా సేవిస్తే ఎలాంటి పరిస్థితుల్లో మీరున్న ఆ పరిస్థితులన్నిటి నుండి దేవుడు తప్పిస్తాడు. సహోదరుడా, సహోదరి, అధైర్యము చెందొద్దు, దిగులు పడొద్దు. యథార్థంగా ప్రభువుని మీరు సేవించండి. మీ జీవితాల్లో ఉన్న పరిస్థితులన్నిటినీ ఆయన మార్చగలిగిన దేవుడు. అపోస్తుల కార్యముల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని చదువుకుందాం. నేను ఎవని వాడినో, ఎవనిని సేవించుచున్నానో ఆ దేవుని దూత గడిచిన రాత్రి నా యొద్ద నిలిచి, పౌలా భయపడకుము. పౌలును మరికొంతమంది వాడలో ప్రయాణము చేస్తూ ఉండగా ఆ వాడ అలల చేత కొట్టబడి గాలి తుఫానుల చేత ఎంతో ప్రతికూల పరిస్థితులు ఏర్పడినప్పుడు, మరి వాడ బద్దలైపోయినటువంటి పరిస్థితులు, వారు ముందుకి వెనక్కి కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో అందరూ భయపడుతున్నప్పుడు, అందరూ ఇక మేము చనిపోతాం అనుకుంటున్నప్పుడు పౌలు అంటాడు, నేను ఎవరిని సేవిస్తున్నానో ఆ దేవుడు రాత్రి నాకు ప్రత్యక్షమై పౌలా భయపడకమని తెలియచేశాడని వారందరినీ ధైర్యపరుస్తాడు. ఇక్కడ పౌలు అంటున్నాడు, నేను సేవించుచున్న దేవుడు ఈ ప్రతికూల పరిస్థితులన్నిటిలో నుండి మనల్ని తప్పిస్తాడు. సహోదరి సహోదరుడా, ఈరోజు నిజముగా మనము దేవునిని యథార్థంగా మనము సేవించగలిగితే ఈ లోకమనే సముద్రములో మీ జీవితాల్లో కలిగే తుఫానులే కావచ్చు, మీ జీవితాల్లో కలిగేటువంటి ప్రతికూల పరిస్థితులే కావచ్చు, అలలే కావచ్చు, గాలివానలే కావచ్చు, అవి భౌతికంగా అయినను ఆధ్యాత్మికంగా అయినను ఈ లోకమనే సముద్రములో జీవిస్తున్న మీ జీవితాల్లో ఒకవేళ ఎదురైనను, ఒకవేళ అవి మిమ్మల్ని ముంచివేయాలని, మిమ్మల్ని పడగొట్టాలని ఒకవేళ మీ పైకి లేస్తూ ఉన్న దేవుని నువ్వు యథార్థంగా సేవిస్తే వాటన్నిటిని అణచి వాటిపై నువ్వు నడవగలిగినట్లు దేవుడు నిన్ను వాటన్నిటి నుండి తప్పించి నీ జీవితంలో ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. దానియేలును సింహాల బోన్ల నుండి తప్పించిన దేవుడు సముద్రములో ఉన్నటువంటి ఆ ప్రతికూల పరిస్థితుల్లో నుండి పౌలును పౌలుతో ఉన్న వారిని తప్పించిన దేవుడు ఈరోజు మనము కూడా అలాగూ యథార్థంగా ప్రభువుని సేవిస్తే మనకున్న పరిస్థితులన్నిటి నుండి దేవుడే కాపాడి సంరక్షించి దేవుడు తప్పించగలిగిన దేవుడు. ఈ దినమే మీరు ప్రభువుని యథార్థంగా సేవించండి. దేవుని యొక్క ఉన్నతమైన ఆ కాపుదల, ఆ రక్షణ, స్వస్థత, విడుదల, ఆశీర్వాదాన్ని మీ జీవితాల్లో సమృద్ధిగా పొందాలి అని అంటే ఈ దినమే ఒక మంచి తీర్మానము చేసుకుని ప్రభువుని యథార్థంగా సేవించండి. అలాగూ సేవించటానికి మీరు తీర్మానము చేసుకుంటే దేవుడు మిమ్మల్ని నిండారుగా దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహోన్నతుడా, మహాగణుడువైన మా తండ్రి, మీ ఘనమైన పరిశుద్ధ నామము కొరకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఈ దినము వారికి కావలసినటువంటి చక్కని జ్ఞానమును, తెలివిని, వివేకమును, వారికి ఉన్నతమైన మీ పరిశుద్ధాత్మ నడిపింపును మీరు దయచేయండి. ఈ దినము వారు చేస్తున్న ప్రతి పనిలో మీరు సహాయము చేయండి. ఆనైనను అపాయమైనను కీడైనను వాటిల్లుకున్నట్లు మీ కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. మిమ్మలను యథార్థంగా సేవించటము ద్వారా మా జీవితాల్లో మీ కాపుదల, మీ రక్షణ, మీ ఉన్నతమైన కార్యాలను మా జీవితంలో మీరు ఎలాగూ చేయగలరో పరిశుద్ధ లేఖనాల ద్వారా మీరు మాట్లాడారు. ఈ దినము ఎవరు ఏ పరిస్థితుల్లో ఉన్నారో వారికి ఉన్నటువంటి ఆ పరిస్థితులన్నిటి నుండి మీరే విడుదల చేసి అటు యథార్థంగా సేవించగలిగినట్లు మీ ఉన్నతమైన కృపను దయచేసి బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. ఇంకను మీ ఉన్నతమైన కార్యాలను చేసి మేమందరము మిమ్మలను సేవించగలిగినట్లు అటు ఉన్నతమైన అనుభవంలోనికి నడిపించి ఆ నిశ్చయత్వము చేరు వరకు మాకందరికి మీరు తోడుగా ఉండి నడిపించమని, ఎవరు ఏ అవసరతలతో ప్రార్థనలో ఏకీభవించారో వారి అవసరతలన్నీ మీరు తీర్చి ఉన్నతమైన కార్యాలు చేయమని యేసు నామంలో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.